నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారినట్లు భారత వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. అది ఉత్తరం వైపుగా ఉంటే బంగ్లాదేశ్ వైపు వెళ్లిపోతుందని భావించినా యూటర్న్ తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. రేపటికి అది ఏపీ, తమిళనాడు వైపు వచ్చేలా కనిపిస్తోందని వెల్లడించారు. దీని ప్రభావంతో ఏపీలోని పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. తెలంగాణలోని పలు ప్రాంతాల్లోనూ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో నేడు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ నెల 26 వరకు రాష్ట్రంలో ఇదే పరిస్థితి ఉండే ఛాన్స్ ఉందన్నారు. అప్పటి వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. అయితే ఎటువంటి హెచ్చరికలు జారీ చేయలేదు. ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని అన్నారు. ఉదయం వేళలో పొగమంచు ఎక్కువగా కురిసే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. గరిష్ట మరియు కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా 29 డిగ్రీల సెల్సియస్, 20 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ఉపరితల గాలులు గంటకు 4 నుంచి 8 కిలోమీటర్ల వేగంతో వీస్తాయన్నారు. అదే సమయంలో తెలంగాణలో నేటి నుంచి కాస్త చలిగాలులు పెరిగే ఛాన్స్ ఉందన్నారు. వారం క్రితం తెలంగాణలో సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు పడిపోగా 3-4 రోజులుగా ఉష్ణోగ్రతలు పెరిగాయి. అల్పపీడన గాలుల కారణంగా మేఘాలు ఆవరించడంతో చలి తీవ్రత తగ్గింది. అయితే నేటి నుంచి మళ్లీ తెలంగాణలో చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందన్నారు. ప్రస్తుతం దక్షిణ తెలంగాణ జిల్లాలో టెంపరేచర్లు సాధారణంగానే ఉన్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రం చలి తీవ్రత కాస్త ఎక్కువగానే ఉంది. ఇక అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా 23, 24, 25, 26 తేదీల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడతాయన్నారు. ఈ మేరకు హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు బంగాళాఖాతంలో చేపల వేటకు వెళ్లొద్దని చెప్పారు. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు 30 కిలోమీటర్ల దాకా ఉందని, ప్రస్తుతం కొంతమేర తగ్గినట్లు చెప్పారు. వర్షాల నేపథ్యంలో ఏపీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.